విజనరీ గా గుర్తింపు పొందిన ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద గా పనిచేసే అవకాశం వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉందని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కుమార్ ప్రసాద్ సంతోషం వ్యక్తం చేశారు గా తొలి బాధ్యతగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం భారత ప్రధాని పర్యటనను పర్యవేక్షించడం వంటి కీలక కార్యక్రమాలపై సమీక్షిస్తున్నట్లు తెలిపారు చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి మంగళగిరి ఎయిమ్స్ గన్నవరం విమానాశ్రయం వద్ద రెండు స్థలాల పరిశీలన జరిగిందని తెలిపారు స్థలం ఖరారు కాగానే యుద్ద ప్రాతిపదికను ఏర్పాట్లు చేయడానికి ప్రభుత్వ యంత్రాంగం సర్వసన్నారు సన్నద్ధంగా ఉందన్న సీఎస్ నీరబ్ కుమార్ తో ఈటీవీ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు నీరబ్ కుమార్ ఇవాళ బాధ్యతలు తీసుకున్నారు అలాగే ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత కీలక బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ప్రధాని మోడీ పర్యటన వంటి కీలక కార్యక్రమాలు కూడా పర్యవేక్షిస్తున్నారు మరి ఆయన మాటల్లోనే సీఎస్ గా ఆయనకి లభించినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటిది ఆయన మాటలోనే అడిగి తెలుసు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్ కంగ్రాచులేషన్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇట్స్ అ గ్రేట్ ఆపర్చునిటీ that the government has provided me. And it's really a privilege for me to work under the visionary leadership of our Honorable Chief Minister, Sri Narachandra Chandrababu Garu. And as you know, the first responsibility is of the, the swearing-in ceremony. అండ్ వీ హ్యాడ్ అంటరాక్షన్స్ అండ్ డిస్కషన్స్ ఆన్ దరేంజ్బిలిటీస్ ఇంట్రస్టెడ్ దిన్సిపల్ సెక్రటరీ నోడల్ ఆఫీసర్ ఫర్ దోల్ అరేంజ్మెంట్స్ భారత ప్రధాని పర్యటన రావడం పూర్తి స్థాయిలో మీ పర్యటన

dedicated protocol cell for arranging the very very successful visit of all these dignitaries and especially the honorable prime minister is coming it is a matter of great pride for us and we will see that the program is conducted very successfully program the same mostly the arrangements for prime minister there will be more security arrangements spg will be coming so the dgp is already making a lot of arrangements on that point similar arrangements we are also